అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి అయితే మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలు అయితే మీ ఇళ్ళ దగ్గరకు వస్తున్నారండి. మీకు మీ ఇళ్ళ దగ్గరకు వారు వచ్చినప్పుడు మీరు ఈ ఐదు ప్రూఫ్స్ అనేటివి ఇవ్వాలి. ఒరిజినల్ డాక్యుమెంట్లే వాళ్ళకు చూపించాల్సి ఉంటుంది. వారు ఒక మొబైల్ యాప్తో వస్తారు. అంటే వాళ్ళకు ఫోన్లో ప్రభుత్వం అయితే ఒక యాప్ అయితే ఇచ్చింది. ఆ యాప్లో వారు మీ యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. మీ వివరాలన్నీ నమోదు చేస్తేనే మీకు ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది వస్తుంది. ఇక ఆ ఐదు ప్రూఫ్స్ ఏవి ఇవ్వాలి అంటే ఐదు పత్రాలు ఏవి ఇవ్వాలి, మనకు ఏ తేదీ నుంచి వస్తారు అనే వివరాలన్నీ కూడా తెలియస్తాను తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి. చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకు వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఈ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఈ దరఖాస్తు చేసుకున్న వారందరిలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు దరఖాస్తులన్నీ కూడా ఆన్లైన్ చేసి అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలకైతే మనకు ఈ ఎంపిక ప్రక్రియ అనేది ఇచ్చిందనమాట. అంటే ఎవరు అర్హులు ఎవరు అనర్హులు తేల్చడానికి వారి దగ్గర ఎట్లా ఫోన్లు ఉంటాయి, ప్రభుత్వం ఇచ్చిన ఫోన్లు, ఆ ఫోన్లలో వీరు డేటా ఎంట్రీ అనేది చేస్తారు. అంటే మీ ఇంటి దగ్గరకు వస్తారు, మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క గ్యాస్ ఏ కంపెనీ గ్యాస్ వాడుతున్నారు, అలాగే మనకు మీ యొక్క గ్యాస్ బుక్ తీసుకుంటారు, మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ తీసుకుంటారు. ఖచ్చితంగా మీ యొక్క రసీదు, అంటే మీరు గ్యాస్ తీసుకున్నప్పుడు డెలివరీ రసీదు ఇస్తారు, ఆ డెలివరీ రసీదు అనేది తీసుకుంటారు. ఇవన్నీ కూడా ఇస్తేనే మీకు ఈ రెండు మనకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు వాళ్ళు ఎంటర్ చేస్తారు. ఒకవేళ ఇవి లేకపోతే మీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది రాదు. ఈ విషయాన్ని గమనించి నేను ఏవైతే వీడియోలో చెప్పానో ఈ ఐదు పత్రాలు కూడా రెడీగా పెట్టుకోండి.